పహల్గాం ఉగ్రవాద దాడికి పాల్పడిన పాత్రధారులు, సూత్రధారులు, వారికి నిధులు సమకూర్చిన వారికి ఎలాంటి ఆలస్యం లేకుండా సత్వరం శిక్ష విధించాలని నాలుగు దేశాల క్వాడ్ గ్రూప్ పిలుపునిచ్చింది. ఇందుకు తగిన సహకారం అందించాలని ఐక్యరాజ్య సమితి సభ్య దేశాలను కోరింది. ఇరవై ఆరు మంది పౌరుల ప్రాణాలను బలిగొన్న ఏప్రిల్ ఇరవై రెండు దాడిని భారత్, అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్ విదేశాంగ మంత్రులు తీవ్రంగా ఖండించారు. సరిహద్దు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఉమ్మడి ప్రకటన విడుదల చేశారు. అయితే ఉమ్మడి ప్రకటనలో పాకిస్తాన్ గురించి కానీ, మే నెలలో భారత్ పాక్ మధ్య జరిగిన సైనిక ఘర్షణను కానీ ప్రస్తావించలేదు. వాషింగ్టన్లో భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో, ఆస్ట్రేలియా విదేశాంగ మంత్రి పెన్నీ వాంగ్, జపాన్ విదేశాంగ మంత్రి తాకేషి ఇవాయా సమావేశమయ్యారు. పహల్గాం దాడిని ఖండించి బాధితుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ ఏడాది ముంబైలో ప్రారంభించనున్న Quad Ports of the Future భాగస్వామ్య ప్రణాళికను కూడా క్వాడ్ ప్రకటించింది. ఇదే సమయంలో తూర్పు చైనా సముద్రం, దక్షిణ చైనా సముద్రంలో పరిస్థితిపై ఆందోళన చెందుతున్నట్లు మంత్రులు తెలిపారు. బలవంతంగా యథాతథ స్థితిని మార్చడానికి ప్రయత్నించే ఏకపక్ష చర్యలకు తాము వ్యతిరేకమని నేరుగా చైనా ప్రస్తావన తేకుండా వ్యాఖ్యానించారు.